కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ట్రాఫిక్ కష్టాలకు చెక్ పెడుతూ రహదారి భద్రతను మెరుగుపరిచే దిశగా కీలక అడుగుపడింది. పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన అధునాతన ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థను ఈ రోజు ఎమ్మెల్యే పార్థసారథి స్విచ్ ఆన్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ మరియు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొని సిగ్నల్ వ్యవస్థ పనితీరును స్వయంగా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలోనే పట్టణంలో మాస్టర్ ప్లాన్ అమలు చేసి శాశ్వతంగా ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరోజ్యోతిః ఆత్మా నారాయణ పరః సర్వం దృశ్యతే. ఓం సహస్ర పరమాదేవి శతము దగ్గర సహస్ర పరమాదేవి శతమూలాధికాస్వామి దృశ్యతే.
మరొక అడుగు ముందుకేస్తూ అభివృద్ధిలో భాగంగా ట్రాఫిక్ సిగ్నల్స్ ని 39 లక్షల రూపాయల ఖర్చుతో ఏర్పాటు చేయడం అనేది. రెండు జంక్షన్లు, ఒకటి కంట్రోల్ రూమ్ కు సంబంధించినటువంటి జంక్షన్ ఒకటి, రెండోది భీమా సర్కిల్ లో ఉన్నటువంటి జంక్షన్. ఈ రెండు జంక్షన్ లో అత్యాధునిక సిగ్నల్ లైట్స్ ని ఏర్పాటు చేస్తూ ట్రాఫిక్ ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మనకు తెలుసు టౌన్ లో ట్రాఫిక్ శాతం బాగా పెరిగింది, దీన్ని కంట్రోల్ చేయడం పోలీసుల వల్ల కూడా కష్టంగానే ఉంది. సిగ్నల్స్ వ్యవస్థ లేకుండా వీళ్ళని క్రమశిక్షణలో పెట్టడం సాధ్యం కాదు అన్న ఉద్దేశంతో ట్రాఫిక్ సిగ్నల్స్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రత్యేకత కూడా ప్రజలు తెలుసుకోవాలి. దీంట్లో అత్యాధునిక టెక్నాలజీ కెమెరాలు వాడటం వల్ల మామూలుగా ఎవరన్నా ట్రాఫిక్ లో సిగ్నల్స్ జంప్ చేసినా, లేదా ఒక రోడ్ లో వెళ్ళాల్సి ఇంకో రోడ్ లోకి వెళ్ళినా, లేదా ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోయినా ఆటోమేటిక్ గా చలాన్ జనరేట్ అయిపోతుంది. మామూలుగా ఏంటి, పోలీసు ఆపుతాడు, ఆపిన తర్వాత చలాన్ రాస్తాడు. దీంట్లో అట్లాంటిది ఏమీ లేదు. ఆటోమేటిక్ గా పోలీసులకు సంబంధించినటువంటి ఏదైతే చలాన్ రావాల్సిందో అదే చలాన్ జనరేట్ చేసుకుని విజయవాడకు పంపించేస్తుంది, మన కాపీ మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఇంతకు ముందున్నట్టుగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు, సాఫీగా జరిగిపోతుంది. ప్రజలకు విజ్ఞప్తి క్రమశిక్షణ పాటించకపోతే వేసే చలాన్లకి ఆటోమేటిక్ జనరేట్ అవుతాయి కాబట్టి ఎవరి ప్రమేయము ఉండదు అనే విషయాన్ని వాళ్ళకు తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ట్రాఫిక్ మరింతగా పెరిగిన సందర్భంలో బైపాస్ రోడ్డును కూడా ఓపెన్ చేశాం. అక్కడ కూడా ట్రాఫిక్ పోతా ఉంది. టౌన్ లో రావాల్సిన పెద్ద వెహికల్ డైవర్ట్ అవుతా ఉన్నాయి. అయినప్పటికీ కూడా రోడ్డును వెడల్పు చేయడానికి అవసరమైనటువంటి మాస్టర్ ప్లాన్ అమలు మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టాం. వీలైనంత తొందరగా మాస్టర్ ప్లాన్ కు సంబంధించినటువంటి డిజైన్లు పూర్తయితే దాని రోడ్లని వెడల్పు చేసే కార్యక్రమాన్ని కూడా మీరు రాబోయే 2-3 నెలల్లో కట్టడాలన్నిటి మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి శాశ్వత భవనాలన్నింటికి కూడా కొంత డ్యామేజ్ జరుగుతుంది. వీళ్ళని కన్విన్స్ చేయాల్సి ఉంది, అది కూడా ముఖ్యమైనది. రెండవది, ఆక్రమణలు తప్పనిసరిగా తొలగించాలి. ప్రజలకు కష్టమైన నష్టమైన ఆక్రమణలు తొలగించి రోడ్డుని ఉన్న స్థాయిని తీసుకురావాల్సిందే. ఈ రెండు పనులు కూడా మొదలు పెడితేనే ఊరికి కొంత విజిబిలిటీ, ఊరికి కొంత ఫ్రీ ట్రాఫిక్ పోయే అవకాశం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.